సెల్ఫ్ స్ట్రక్చర్డ్ దాని మీద సపోర్టెడ్ elevator అనమాట ఇది.
Okay.
So where is there no ఎక్కడైతే త్రీ సైడ్ మనకి వాల్ ఉండదో ఆ పక్కన మనము ఫోర్ సైడ్స్ మనము ఐరన్ క్యూబ్స్తోని స్ట్రక్చర్ రేస్ చేసుకొని దానికి ఇన్సైడ్ ఒక లిఫ్ట్ షాఫ్ట్ తయారు చేసుకొని అందులో లిఫ్ట్ మనం ఇన్స్టాల్ చేస్తాం అనమాట.
స్ట్రక్చర్ వేసేసి
సో బయట నుంచి మనం ఏదైనా ఏసీపీతోని కానీ గ్లాస్తోని కానీ కిర్బీ షీట్ కానీ వేరే మెటీరియల్తోని క్లాడింగ్ చేసుకొని మనం దాన్ని లిఫ్ట్ వెల్ తయారు చేసుకొని లిఫ్ట్ ఇన్స్టాల్ చేస్తాం ఇందులో.
రైట్. యాక్చువల్లీ బయట నుంచి చూస్తే అండి ఇది సపరేట్గా కట్టినట్టు ఎక్కడా కనిపించలేదు, బిల్డింగ్తోనే అటాచ్డ్ వాల్లా ఉంది. ఎన్ని ఫ్లోర్స్కి పెట్టారండి ఇప్పుడు ఇది?
G plus two and this is hydraulic elevator, hydraulic automatic elevator అనమాట ఇది.
Okay, హైడ్రాలిక్లో మనకి కొంచెం సాఫిస్టికేటెడ్గా ఉంటుంది కదండి.
ఎస్, అండ్ ఇది కూడా మనము వీల్ చైర్స్కి ప్రొవైడ్ చేయడానికి ఎల్డర్లీ పీపుల్ ఉన్న వాళ్ళకి
ఆహా,
ఈ ర్యాంప్ కట్టించాం మ్యామ్.
మనం ఇది.
That's nice అండి, that's real nice. ఓ లోపల మీరు మిర్రర్ పెట్టారు, పైన మళ్ళీ డిఫరెంట్ డిజైన్ పెట్టారు.
ఇందులో ఉన్నప్పుడు కూడా మనకు సౌండ్ తెలియదు మ్యామ్. ఇంతకుముందు క్లోజ్డ్ కదా మ్యామ్, ఇది కట్ చేసి.
ఓకే.